ఏపీ కేబినెట్ భేటీ ప్రారంభమైంది. సీఎం chandrababu అధ్యక్షతన సమావేశం కొనసాగుతోంది. 25కు పైగా ఎజెండాలతో చర్చించనున్నారు. ధాన్యం కొనుగోలుకు 5,000 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు కేబినెట్ ఆమోదం ఇవ్వనుంది. ఏపీ డిస్కంలకు 3,762 కోట్ల రుణం తీసుకునేందుకు అనుమతి ఇవ్వనుంది కేబినెట్. ఇక భారత్ నెట్ ప్రోగ్రాం కోసం ప్రత్యేక ఎస్పీవీ ఏర్పాటుకు ఆమోదం తెలుపనుంది. కేబినెట్ పోలవరం ప్రాజెక్టుకు 542.85 కోట్ల పాలనాపరమైన అనుమతులు ఇవ్వనుంది. 3 నూతన జిల్లాలు, 5 రెవెన్యూ డివిజన్లకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. పలు సంస్థలకు భూ కేటాయింపులకు ఆమోదం తెలిపే ఛాన్స్ ఉంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, ఏపీ కేబినెట్ భేటీ అయితే ప్రారంభమైంది. ఏ ఏ ఎజెండాలపై చర్చించనున్నారు, డీటెయిల్స్ ఏంటి?
దీపిక, సీఎం chandrababu నాయుడు అధ్యక్షతన ఏపీ రాష్ట్ర సచివాలయం మొదటి బ్లాక్ లో అయితే కనుక ఏపీ కేబినెట్ సమావేశం అనేది ప్రారంభమైంది. 25 ఎజెండాలతో అయితే కనుక ఈ యొక్క సమావేశం అనేది సుదీర్ఘంగా కొనసాగనున్నట్టు కూడా తెలుస్తోంది. ప్రధానంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఏదైతే ప్రాజెక్టులు కావచ్చు, ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఆ భూ కేటాయింపులు అనేది కూడా ఈ రోజు కేబినెట్ లో అయితే కనుక ఆమోదం తెలియనున్నట్టు తెలుస్తోంది. ఇంకా ప్రధానంగా ఏదైతే రైతులకు సంబంధించినటువంటి అంశాలు చూసుకున్నట్లయితే కనుక పాలనా పరంగా అయితే ఏదైతే ఈ 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ధాన్యం కొనుగోలుకి 5,000 కోట్ల రూపాయల రుణం తీసుకునేందుకు కూడా ఈ కేబినెట్ ఆమోదం తెలపనున్నట్టు తెలుస్తా ఉంది. ఇక ప్రధానంగా ఏదైతే ఫేజ్ 2లో భాగంగా అమరావతి రాజధాని అభివృద్ధి చేసే దిశగా అయితే కనుక ఫేజ్ 2లో భాగంగా 7 గ్రామాలకి సంబంధించినటువంటి 16,600 ఎకరాల భూమిని అయితే కనుక ల్యాండ్ పూలింగ్ ద్వారా తీసుకునేందుకు ప్రభుత్వం అయితే కనుక ఈ యొక్క కేబినెట్ సమావేశంలో ఆమోదం తెలపనున్నట్టు తెలుస్తా ఉంది. ఇక అంతేకాకుండా భారత్ నెట్ ప్రోగ్రామ్ కి సంబంధించి ప్రత్యేక ఎస్పీవి వాహనాన్ని అయితే కనుక ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపినుంది. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి 570 కోట్ల రూపాయలతో అయితే కనుక పాలనాపరమైనటువంటి అనుమతులు అయితే ఈ రోజు కేబినెట్ ఆమోదం తెలుపనుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక దీంతో పాటు ధాన్యం కొనుగోలు, అదేవిధంగా భారత్ నెట్ ప్రోగ్రాము, ఇటువంటి ఏవైతే కీలకమైనటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఆ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలపై అయితే కనుక ఈ రోజు కేబినెట్ లో అయితే కనుక ఆమోదం తెలుపనుంది. అంతేకాకుండా ఇక రాష్ట్రంలో ఏదైతే పర్యాటక కేంద్రాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఆ పలు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాల కల్పన కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు కీలకమైనటువంటి ఎజెండాతో అయితే కనుక ఏపీ కేబినెట్ అనేది కొనసాగనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఉద్యోగ రూపకల్పనతో ఎంఓఏలు జరిగాయో 36 సంస్థలతోటి ఇప్పటికే ప్రభుత్వం ఎంఓఏలు జరుపుకున్నటువంటి నేపథ్యంలోనే వాటికి సంబంధించి సుదీర్ఘంగా చర్చ అనేది కూడా ఈ రోజు జరిగిన అనంతరం కూడా ఆమోదం తెలపనుంది. అయితే అనంతరం కూడా తాజా రాజకీయ పరిస్థితులపై సీఎం chandrababu నాయుడు చర్చించనున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో నెలకొన్నటువంటి తాజా పరిస్థితులపై ఎమ్మెల్యే మంత్రులకి దిశానిర్దేశం అనేది చేయనున్నట్టు కూడా తెలుస్తోంది. ఏ విధంగా ముందుకెళ్ళాలి, పాలనా పరంగా మా ఎమ్మెల్యేలతో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అదేవిధంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ఏ విధంగా పాల్గొనాలి అన్న దానిపై అయితే కనుక సమన్వయం చేసుకునే విధంగా ముందుకెళ్ళాలి అనే దానిపై అయితే కనుక ఈ కేబినెట్ అనంతరం మరికొన్ని అంశాలపై రాజకీయ పరిస్థితుల అంశాలపై కూడా సుదీర్ఘంగా చర్చించే అవకాశాలు ఎక్కువగా కనబడతా ఉన్నాయి. Deepika.
Right Santosh, thank you.